నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన కృప కలిగినటువంటి వాడు. ఆయన ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి మనందరినీ కూడా సజీవ లెక్కలో ఉంచి తన నూతన జీవాన్ని మనలో పెట్టి ఈ దినము చూడటానికి, మనం జీవించి ఉండటానికి, మనం బ్రతికి ఉండటానికి, మన ఆయుష్కాలను పెంచి మరి ఆయన కొరకు మనల్ని బ్రతికించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు, వందనాలు చెల్లించుచున్నాను. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియపరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు, అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు అయినావు ప్రభువా. సత్యస్వరూపి, నిత్య నివాసి, అద్వితీయ సత్య దేవుడా, కృపా సత్య సంపూర్ణ, మీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా, మీకే వందనాలు. ఇదిగో నా తండ్రి, నీ సన్నిధికి వచ్చినాం. ఒక్కసారి నన్ను మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. మీరు జ్ఞాపకం చేసుకుంటే మర్చిపోయే దేవుడు కాదు. అవును ప్రభా, నాయన, మనుషులు జ్ఞాపకం చేసుకుంటే మర్చిపోతారు. మనుషుల దయందు నీ దయందు వర్ధిల్లేటువంటి వరంగా ఉండున్నట్లు మీరు సహాయం చేసినందుకు ఈ స్తోత్రాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ఒర వర్షి గ్లోరీ శందర కందర హొరియార శికందర హొరి మమ్మర శందర హల్లెలూయా. రౌషల రాశికరమైటందర ప్రవసి జీసస్ సీ కల్వరి. ఇదిగో నా తండ్రి, మీరు రండి ప్రభువా, మీరు నాతో మాతో మాట్లాడండి ప్రభువా. అవును, మీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకంతో నింపి, మీ శక్తి కలిగినటువంటి ఆత్మాభిషేకంతో నింపి ప్రభువా, కొలతలేని అభిషేకాన్ని మా అందరికీ ఇచ్చి ప్రభువా, ప్రతి ఒక్కరి హృదయాలను తెరిచి నాయన మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా జీవితాలు బాగుపడినట్లుగా, మా జీవితాలు కట్టబడినట్లుగా, నీలో స్థిరపరచబడినట్లుగా, బలపరచబడినట్లుగా, in the mighty power of Jesus, in the mighty name of Jesus. నీ లేఖనానుసారమైనటువంటి జీవితం నాకు మాకు దయచేయమని, త్వరగా పెళ్లి కుమారుడుగా రానైనా యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
నా ప్రభు ప్రియరక్షకుడును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, ఆ జీవం కలిగిన దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు మనల్ని ప్రేమించి, మనలను కరుణించి, కృప చూపించి, తన యొక్క కనికరాన్ని మన మీద ఉంచి, ఆ కనికర స్వరూపుడైనటువంటి ఆ దేవుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. ఈ జీవితంలో ఈ సమయాన్ని ఇచ్చాడు మనకి. ఈ సమయాన్ని చూడనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, ఈ సమయంలో లేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు మనకి ఈ సమయాన్ని ఇచ్చాడు కదా. ఈ సమయాన్ని మనం ఎలా గడుపుతూ వస్తున్నాం? అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుడు ఈ సమయాన్ని దీవించి ఆశీర్వదించాలని, దేవుని సన్నిధికి వచ్చిన మన అందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, తన వాక్యం ద్వారా మనల్ని బలపరిచి, మనల్ని స్థిరపరిచి, మనలను మన పట్ల తన యొక్క కృపను చూపించి ఆ క్షేమాన్ని మనకిచ్చి నడిపిస్తున్నటువంటి దేవాది దేవునికి వందనాలు వందనాలు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. మనం ప్రతి ఒక్కదానికి కూడా ఎంతో మరి జాగరూకులమై, ఎంతో జాగ్రత్త కలిగి, ఎంతో మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనల్ని మనం కాపాడుకోలేము, కానీ ఆయన కాపాడకపోతే మనం ఎంత కాపాడుకున్నా అది వ్యర్థమే. యెహోవా మరి ఆ పట్టణానికి కావలి కాయని ఎడల కావలి కాయవాని ప్రయాస వ్యర్థం. అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే ఇది చూడండి, మరి ఎక్కువ ఆ పట్టణానికి కావలి కాయని ఎడల కావలి కాయవాని ప్రయాస వ్యర్థమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే మనం ఈ రీతిగా మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రయత్నిస్తున్నాం, కానీ మన ప్రయత్నాలన్నీ వ్యర్థమే. ఆయనే మనల్ని కాపాడుతాడు. కనుక నా ప్రియమైన వాళ్ళరా, యెహోవా ఇల్లు కట్టని ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థం అంటుంది దేవుని యొక్క లేఖనం. మనం ఇల్లుని కట్టించాలి కదా, మనం కట్టించాలి కదా, ఇల్లు మనం కట్టించాలనుకుంటాం, కానీ అది మన ఆత్మీయంగా ఆత్మ సంబంధమైన ఇల్లైనా లేక శారీరక సంబంధమైన ఇల్లైనా ఆయన కట్టకపోతే మనం కట్టబడలేము, మనం కట్టించలేము. ఆయనే మూలరాయి అయ్యుండి మనకి సమస్తాన్ని సమకూడి జరిగించేటువంటి దేవుడిగా ఉంటేనే మనం చేయగలుగుతాం. ఇంకా దేవుడు రాబోతున్నాడు. దేవుని యొక్క రాకడ బహు సమీపంగా ఉంది. దేవుని యొక్క రాకడకు సూచనలు బాగా కనపడుతున్నాయి. మరి అనేకుల దైవజనులు కూడా దేవుని రాకడ సమీపంగా ఉంది, మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి, మిమ్మల్ని మీరు సిద్ధపరచుకుని ఆయన రాక కొరకు ఎదురు చూడండి అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది అని అందరూ కూడా మనకి ప్రకటిస్తూ వస్తున్నారు. కానీ నా ప్రియమైన వాళ్ళరా, మనం సిద్ధపడటంలా, ఇంకా దిద్దుబాట్లలోనే మనం ఉన్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనల్ని మనం దిద్దుకోవటానికి సమయాన్ని అంతటిని కూడా వెచ్చిస్తున్నాం. కానీ రవషిక్లో రిషందర రికందర కొరియారాషికందర హొరిమర సందర హల్లెలూయా. మరి ఆయనలో మనం ఎంతవరకు ఉన్నాం? బాప్తిజం తీసుకున్నాం, అంతవరకే సరిపోయిందా? పరిశుద్ధాత్మ అనుభవంలోకి వచ్చామా? అభిషేకాన్ని పొందుకున్నామా అనేటువంటిది ఆలోచన చేస్తే మన భక్తి జీవితం ఎక్కడున్నది అని మనం అనుకుంటే, మనం ఎక్కడున్నాం అంటే వేసిన గొంగలి వేసిన చోటే ఉంది నా ప్రియమైనటువంటి వాళ్ళ. కనుక మనం మనల్ని మనం కాపాడుకోవటం కాదు, కానీ ఇచ్చినటువంటి సమయంలో దేవుని కోసం, అలాగే మన భక్తి జీవితాన్ని కట్టుకోవటం కోసం, మన కుటుంబాలను కట్టుకోవడం కోసం, మన పిల్లలను కట్టుకోవటం కోసం, ఆయన ఆ పిల్లలు ఆయన మనకిచ్చిన పిల్లలు, ఆ పిల్లల్ని మరి ఆయనకి సమర్పిస్తూ, ఆ సమయాన్ని ఆయనకి ఇస్తూ, మనం సమస్తాన్ని కూడా మనం ఆయనకి సమర్పించేటువంటి వరంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అట్టి స్థితిలో ఉన్నటువంటి మనం దేవుని వైపు చూడాలి అంటే మనం మన యొక్క జీవితంలో ప్రతిదీ కూడా మనకు ఆయాసకరంగానే ఉంది, మనకి ప్రతిదీ కూడా భారంగానే ఉంది, ప్రతిదీ కూడా కఠినంగానే ఉంది, ప్రతిదీ కూడా మనం అంటే ఈ పరిస్థితులేంటి, ఈ శ్రమలేంటి, ఇవన్నీ ఏంటి అని ఆయాసకరంగానే జీవిస్తూ వస్తున్నాం. భారభరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాం, శక్తిహీనమైనటువంటి భక్తిని చేస్తున్నాం, బలహీనమైనటువంటి వారంగా ఈ లోకంలో బ్రతుకుతూ వస్తున్నాం. ఎప్పుడు బలహీనుడనో నేను అప్పుడే బలవంతుని అంటాడు పౌలు గారు. అలాగే నా బలహీనతను ఎందే నా భక్తి పరిపూర్ణమవుతుంది అని సెలవిస్తాడు. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఏ రీతిగా బ్రతుకుతున్నామంటే ప్రతిదీ కూడా మనకు అసాధ్యం అనుకుంటాం, ప్రతిదీ కూడా మరి అసాధ్యమే, మనం చేయలేము దీన్ని ఇది అని చెప్పి ఎప్పటికప్పుడు మనం ఈ రీతిగా జీవించేటువంటి వారంగా ఉంటున్నాం. అయితే లేఖనం ఏమని సెలవిస్తూ ఉందంటే, ఇక్కడ మనం చూస్తే యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వచనంలో అంటాడు, మరి నేను సర్వశరీరులకు దేవుడైన యెహోవాను అగు యెహోవాను, నాకు అసాధ్యమైనది లేదు. సర్వశరీరులకు దేవుడైన యెహోవాకు అసాధ్యమైనటువంటిది ఏది లేదంటున్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళ, సర్వశరీరులకు దేవుడు ఈయన ఇప్పుడు చెప్పి ఇప్పుడు వస్తే ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఆ మతం వరకు ఈ మతం వరకు ఆ వ్యక్తులకు దేవుడు అని చెప్తూ వస్తున్నారు. కానీ ఇక్కడ దేవుని లేఖనం ఏమని సెలవిస్తుందంటే, ఆ మతానికి కాదు, ఈ మతానికి కాదు, కానీ ఆ వ్యక్తికి కాదు, ఈ వ్యక్తికి కాదు, కానీ ఆ అంతస్తులు ఉన్నటువంటి వారికి కాదు, మరి ఒకవేళ ఆ కులస్తులకు కాదు, ఈ మతస్థులకు కాదు, కానీ సర్వ శరీరులకు దేవుడిని అంటున్నాడు.
సర్వశరీరులు అంటే అందరూ కూడా. మరి అందుకే ఈ లోకాన్ని రక్షించడం కోసం, సర్వమానవాళి కోసం తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేశాడు యేసు ప్రభు. తండ్రి తన కుమారుని పంపించి ఆ సిలువలో మన కొరకు తన ప్రాణాన్ని విమోచన క్రయధనంగా ఆయన చెల్లించాడు. నా ప్రియమైన వాళ్ళరా, మన పాపముల కోసం, మన శాపముల కోసం, మన బలహీనతల కోసం, మన అవిధేయతల కోసం, మన దోషాల కోసం ఆయన ఆ సిలువలో త్యాగం చేశాడు. ఆ యొక్క త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటే ఇంకా మనం వాటన్నిటినీ గుర్తు చేసుకుని జీవించలేకపోతున్నాం. కానీ నా ప్రియమైన వాళ్ళరా, ఇంకా వేటి వేటినో గుర్తు చేసుకుంటున్నాం. కనుక ఇక్కడ సర్వశరీరులకు దేవుడైన యెహోవానగు నాకు అసాధ్యమైంది ఏది లేదు. అవును, ఇందాక మనం మాట్లాడుకున్నట్లు మన బ్రతుకులో అసాధ్యమైన పరిస్థితులే, అసాధ్యమైన శ్రమలే, అసాధ్యమైనటువంటి ఇబ్బందులే, అసాధ్యమైనటువంటి కష్టాలే, అసాధ్యమైనవి ప్రతిదీ అసాధ్యమే అని బ్రతుకుతూ వస్తున్నాం. కానీ దేవుడైనటువంటి యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదు. అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేసే దేవుడు. నా ప్రియమైనటువంటి వర్లరా, నువ్వు నమ్మితే, ఆయన వైపు చూస్తే మన బ్రతుకులో ఏదైతే అసాధ్యంగా కనపడుతుందో, నేను ఇక జీవించలేను, ఇదంతా కూడా అసాధ్యంగా ఉంది, నేను ఇంకా మరణిస్తే మేలు అనుకుంటూ బ్రతికేటువంటి మనుషులు చాలామంది కనపడుతూ ఉంటున్నారు ఈ దినాల్లో. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తానన్నటువంటి దేవుడి వైపు చూడట్లేదు కదా. అవును నా ప్రియమైనటువంటి వర్లరా, మన యొక్క జీవితంలో ఒక నవ్వును పుట్టించేటువంటి దేవుడిగా, మరి అలాగే పరిస్థితులను మార్చేటువంటి దేవుడిగా, అలాగే మన బ్రతుకులను మరి దిద్దేటువంటి దేవుడిగా, ఆ వాక్యం అనేటువంటి పునాది మీద మనల్ని కట్టేటువంటి దేవుడిగా ఆయన మనకు ప్రత్యక్షమై మన మధ్యకు వచ్చి ఏమంటున్నాడు అంటే, నాకు అసాధ్యమైంది ఏది లేదు, నాకు సమస్తం సాధ్యమే అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అక్కడ చూసినట్లయితే ఎక్కడ యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము, నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి ఆ వచనంలో మరి 17వ వచనంలో చూస్తే అక్కడ ఏమని సెలవిస్తుందంటే, నీకు అసాధ్యమైనది లేదు. మరి ఆయనకు అసాధ్యమైనటువంటిది లేదు, కానీ ఆయనకి సమస్తం సాధ్యమే, కానీ మనకు మాత్రమే అసాధ్యం. అయితే మరి ఆయన ఎటువంటి వాడు? భూమి ఆకాశాలను సృజించినటువంటి వాడు, అలాగే ఈ సృష్టిని చేసినటువంటి వాడు, శూన్యంలో సృష్టిని చేసినటువంటి వాడు. కనుక ఆయన యొక్క బాహును చాపి ఆయన అనేకమైనటువంటి శూర కార్యాలను చేసినటువంటి దేవుడు. అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, సైన్యములకు అధిపతి అయిన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, మనం పూజించదగినటువంటి వాడు. కనుక ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు.
ఆయన అన్ని చేశాడు కదా. అన్ని చేసిన దేవుడికి అసాధ్యం ఏముంది? అసాధ్యం లేదు కదా. కనుకనే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి మనం గ్రహించుకున్నట్లయితే ఈ వాక్యాన్ని, ఈ యొక్క వాగ్దానాన్ని మనం ఎత్తిపెట్టి మనం ప్రార్థన చేసినట్లయితే, ప్రభువా నీకు అసాధ్యమైనది ఏది లేదన్నావు కదా, నీకు సమస్తము సాధ్యమే కదా, ఎన్ని శూర కార్యాలు చేశావు, మన పక్షాన యుద్ధం చేసే దేవుడు, యుద్ధశూరుడు, బలశూరుడు, నీతిసూర్యుడు, మన మీద తన వెలుగును ప్రకాశింపచేసి మనల్ని చీకట్లో నుంచి వెలుగులోకి నడిపించినటువంటి వాడు, మన పాపపు బ్రతుకులను మరి పరిశుద్ధపరిచినటువంటి దేవుడు, ఆయన రక్తం చేత మనల్ని కడిగినటువంటి దేవుడు. అట్టి దేవునికి అసాధ్యమైనది ఏది లేదని చెప్తూ వస్తున్నప్పుడు మనం ఎందుకు ప్రతి పరిస్థితి కూడా అసాధ్యమని చెప్తే అని బాధపడుతూ ఉంటాం, నిరాశలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకా కూడా అయ్యే బ్రతుకులు అయిపోయినాయి. ఈ చివరి దినాల్లో అపవాది బాగా వెళ్తా ఉంది. అపవాది ఎవరిని గర్జించు సింహం, ఎవరిని మృంగుదరా అని అపవాది గర్జించు సింహం వల్లే తిరుగులాడుతూ ఉంటుండగా నా ప్రియమైన వాళ్ళరా, ఆ రీతిగా మనం అపవాది నుంచి తప్పించుకోవాలి కదా. మనం పోరాడేది మనుషులతో కాదు, ఆకాశ మండలం అందున్న దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నాం. అట్టి వారి యొక్క ఉరుల నుంచి, వారి యొక్క ఉచ్చుల నుంచి తప్పించుకుని నాకు అసాధ్యమైంది ఏది లేదు అన్న దేవుని వైపు చూడాలి కదా, దేవుని వైపు మనం తిరగాలి కదా. అట్టి దేవుని వైపు తిరగలేక ఈ పరిస్థితులన్నీ కూడా అసాధ్యమైనటువంటి, నీకు నాకు అసాధ్యమే, నీ దగ్గర నా దగ్గర ఏమున్నది, నీ దగ్గర నా దగ్గర ఏమీ లేదు. మనం భక్తిని చేస్తున్నాం కానీ భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించట్లేదు కదా నా ప్రియమైనటువంటి వాళ్ళారా. కనుక ఆ శక్తిని ఆశ్రయించలేక శక్తిహీనమైన బ్రతుకులు, బలహీనమైనటువంటి బ్రతుకులు మనం బ్రతుకుతూ మనకి స్వస్థ బుద్ధి లేక మనం స్వస్థ చిత్తులంగా కాకుండా మరి ఉంటూ ఉన్నాం కనుక మనకి ప్రతి పరిస్థితి కూడా గందరగోళమే, ప్రతి పరిస్థితి కూడా అసాధ్యమే, మనకు అసాధ్యమే. కానీ దేవుడు ఏమంటున్నాడు? నాకు అసాధ్యమైనది ఏది లేదు, ఎన్ని చేసినటువంటి వాడిని నాకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు అన్నాడు. అబ్రహాం శారా యొక్క జీవితంలో నవ్వును కలగచేశాడు. ఎట్లా కలగచేశాడు? అది అసాధ్యం అనుకున్నారు వాళ్ళు. నాకు 90 ఏళ్ళు వచ్చినాయి, నాకు 100 ఏళ్ళు వచ్చినాయి, ఇది ఎలా కలుగుతుంది, ఇది అసాధ్యమా అనుకుంటే సర్వశరీరులకు దేవుడైన యెహోవాకు అసాధ్యమైంది ఏదీ లేదని ఆయన అక్కడ ఒక నవ్వును పుట్టించాడు. వారి యొక్క జీవితాన్ని ఆనందమయముగా సంతోషమయముగా చేశాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అది ఎలా అంటే వారికి ఒక కుమారుడిని ఇచ్చి ఆ వాగ్దానం చేసిన రీతిగా మరి ఆయన ఆయన నిర్ణయించినటువంటి కాలంలో వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక అది అసాధ్యమైనప్పటికీ కూడా వారి జీవితంలో ఒక విజయాన్ని ఇచ్చాడు. అది సాధ్యపరిచి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. అలాగే నీ బ్రతుకులో నా బ్రతుకులో కూడా అసాధ్యమైన దాన్ని సాధ్యపరుస్తాడు. మనకు ఒక నవ్వుని కలగచేస్తాడు, మనకు ఒక సంతోషాన్ని ఇస్తాడు. ఇక అనుకుంటాం మనం మన బ్రతుకులో ఇది అసాధ్యమే, ఇది జరగదు, ఇది జరిగే పని కాదు, ఇది మన వల్ల అయ్యే పని కాదు అంటున్నాం. కానీ నా వల్ల అవుతుంది అనే దేవునికి అప్పచెప్పలేనటువంటి పరిస్థితులు మనం ఉంటున్నాం. లిబ్రరిష లౌదిరిష మదరిష అల్లెలూయా రౌషల రాసికరమైతుందర్ బ్రౌసి జీసస్ సీకరండి. In the mighty power of Jesus, in the mighty name of Jesus. ఆయన శక్తివంతుడైనటువంటి దేవుడు కనుక ఆయన శక్తితో, ఆయన యొక్క శక్తిలో మనం ఎన్నో పొందుకోవచ్చు. ఆయన శక్తితో మనం బలపరచబడితే, ఆయన శక్తి మన మీదకు వచ్చినప్పుడు, ఆ శక్తితో మనం ఆవరించబడినప్పుడు మనం ఆయన వైపు చూస్తూ ఎన్నో పొందుకోగలిగినటువంటి వరంగా ఉంటాం నా ప్రియమైనటువంటి వారులరా. అయితే చూడండి, ఇక్కడ మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో అంటుంది దేవుని యొక్క వాక్యం, ప్రార్థన వల్లనే కానీ ఏది కూడా వదిలిపోవుట అసాధ్యమైనదని చెప్పుచున్నాడు. అలాగే చూడండి, ప్రార్థన వలనే కానీ ఏది కూడా వదిలిపోవుట అసాధ్యం. దేని వలన? ప్రార్థన వలన. ప్రార్థన వలనే కానీ అది ఏదైనా కూడా వదిలిపోతుంది, ఏదైనా కూడా విడిచిపెట్టిపోతుంది, దానిలో నుంచి ఒక విడుదల కలుగుతుంది. ఆ సమస్యల నుంచి తప్పించబడతాం, ఆ శోధనల నుంచి తప్పించబడతాం. దేని వలన? ప్రార్థన వలన. ఈ దినాన మనం దేవుని దగ్గర కూర్చుని ప్రార్థన చేయటానికి మనకు అసలు సమయమే, ఆయన సన్నిధిలో గడపటానికి మనకు అసలు సమయమే లేదు. ఒక గంట దేవునికి సమయాన్ని ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాం నా ప్రియమైన వాళ్ళరా. ఆయన మరి అటువంటి సమయంలో మనం ప్రార్థన చేయకపోతే, ఆనాడు శిష్యులు యేసు ప్రభువుని అడుగుతారు, మేము దెయ్యాలను వెళ్ళగొట్టడానికి ప్రార్థన చేసినప్పుడు మా వల్ల కాలేదు అంటే, యేసు ప్రభు ఏం చెప్తాడంటే, ఉపవసించి ప్రార్థించండి, ఆ ప్రార్థన వల్లనే సమస్తము వదిలి వెళ్ళిపోతాయి, ఒక విడుదల అనేటువంటిది కలుగుతుంది, అలాగే శ్రమ అనేటువంటిది తొలగిపోతుంది, అలాగే నింద అనేటువంటిది తొలగిపోతుంది, అలాగే అవమానం అనేటువంటిది తొలగిపోతుంది. అవును నా ప్రియమైనటువంటి వారలారా, మనం ప్రార్థిస్తే ప్రార్థన ఎంతటి కార్యాలనైనా మన జీవితంలో చేస్తుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ప్రార్థించలేకపోయినట్లయితే అసలు మన జీవితంలో మనం మరి అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడి వైపు చూడకపోయినట్లయితే మనం మన జీవితంలో అన్ని అపచేయాలి. మనం ప్రార్థించకపోతే మనం పాపం చేసినటువంటి వారం అవుతాం. ప్రార్థన చేయకపోతేనే ఏదో పాపం కాదు, ప్రార్థన చేయకపోతేనే పాపం చేసిన వారం అవుతాం. కనుక మనం రోజుకి ఒక గంట అయినా దేవుని సన్నిధిలో ప్రార్థించవలసినటువంటి వారంగా ఉంటున్నాం నా ప్రియమైన వాళ్ళరా. ప్రార్థిస్తే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మారని నీ భర్త మారుతాడు, వివాహాలు కానటువంటి బిడ్డలకి వివాహాలు అవుతాయి. ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయి. అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళ, గర్భఫలం లేనటువంటి బిడ్డలకి గర్భఫలాలు అనుగ్రహించబడతాయి. మరి అలాగే మనమేమనుకుంటున్నాం, నా భర్తకి మారనే మారడు, యవనస్తులైనటువంటి మా పిల్లలు దారిలో లేరు, వారు దారి తప్పి ప్రవర్తిస్తున్నారు, ఇక వారి దారి వారిదే అనేటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కానీ ప్రార్థించితే ప్రార్థన వలనే సమస్తం జరుగుతాయని ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. In the mighty name of Jesus. ఓ రబా షిగ్లో రిషందర రికందర హొరియా రాషికందర హొరిమమర షందర హల్లెలూయా. హొరి బాబా మమర షందర లిబర రిషలో షందర రికందర రూమమర షందర హల్లెలూయా. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus, in the mighty power of Jesus. ఆయన శక్తి కలిగిన నామాన్ని పట్టుకుని ఆయన ఆ కృపాసనం వద్దకు వచ్చి మనం ప్రార్థించినప్పుడు దేవుడు చేయలేనటువంటి కార్యం ఏది లేదు. దెయ్యాలు వదిలిపోతాయి, అలాగే చీకటి శక్తులు పారిపోతాయి, అలాగే వారి శ్రమల నుంచి విడిపించబడతారు. బిడ్డల్లో మార్పు వస్తుంది, భర్తల్లో మార్పులు వస్తాయి. మనం ప్రార్థించితే దేవుడు చేయనని చెప్పట్లేదు కదా. ఆయన సన్నిధికి వచ్చి మనం ప్రార్థించాలి కదా. ఏది మన ప్రార్థన? సమయం అనక సమయం అనక ప్రార్థించమన్నాడు, గోజాడి ప్రార్థించమన్నాడు, విసుకక నిత్యమో ప్రార్థించమన్నాడు. మన కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉంటున్నాయి, ఎన్ని శోధనలు ఉంటున్నాయి, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు ఉంటున్నాయి, అన్ని అనారోగ్యాలు. యవనస్తులైనటువంటి బిడ్డల విషయంలో మరి వారు చెప్పిన మాట వింటలేదని తల్లిదండ్రులు ఎంత వేదన పడుతున్నారు, కానీ ప్రార్థించలేకపోతున్నారు, దేవుడికి సమయం ఇవ్వలేకపోతున్నారు. ఆ యవనస్తులైనటువంటి బిడ్డలు ఆ రకంగా ఈ లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క లోకంలో ఉన్నటువంటి దాన్ని ఆశ్రయిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, లోకంలో పరుగులెత్తుతున్నారు. కానీ దేవుని యొక్క భయం భక్తి లేకుండా బ్రతుకుతున్నారని తల్లిదండ్రులు వాపోతున్నారు, చదవటం లేదని చెప్తున్నారు. కానీ ఎక్కడ ప్రార్థనకి చోటిస్తున్నారు? వారి గురించి ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేస్తే దేవుడు మార్చడా? మారుస్తాడు కదా. ఎందుకు దేవుడు వారి జీవితాన్ని బాగు చేస్తాడు కదా, అనారోగ్యంలో నుంచి ఆరోగ్యంలోకి నడిపిస్తాడు కదా, వివాహాలు కాకపోతే వివాహాలను జరిగిస్తాడు కదా, గర్భఫలాలు లేకపోతే గర్భఫలాన్ని ఇస్తాడు కదా. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన ఒక మాట చెప్తున్నాడు, ప్రార్థన వల్లనే కానీ ఇది దేని వల్ల జరగదు అంటున్నాడు. ఇక్కడ చూసారా, ఇది అసాధ్యం, ఏది కూడా వదిలిపోటు కానీ అసాధ్యం అని చెప్తూ ఉన్నాడు. సమస్యలైనా సాతాను శక్తులైనా వదిలిపోవాలి అంటే అది ప్రార్థన వల్లనే, అది ప్రార్థన వల్లనే కానీ దేని వల్ల జరగదు అని యేసు ప్రభు శిష్యులతో చెప్తూ ఉన్నాడు.
మరి మనం ఏదే అట్లాగే ఉంటున్నాం కనుకనే మన జీవితాల్లో మనం ప్రార్థించలేకపోతున్నాం, కనుకనే జయాన్ని చూడలేకపోతున్నాం. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళ, మన ప్రార్థన జీవితం కావాలి. మన ప్రార్థన జీవితం మన యొక్క బ్రతుకులో ఒక పార్ట్ అయిపోవాలి. దేవుని సన్నిధిని ఆశ్రయించటం మనకు అది కోరిక అయిపోవాలి. మనం ఈ లోకంలో ఎన్నో కోరికలు కోరుకుంటాం. నేత్రాశ, శరీరాశ, జీవపుడము చాలా ఉంటాయి మనలో. కానీ ప్రార్థనా జీవితం అనేటువంటిది ఈ దినాల్లో, అంత్య దినాల్లో, అపాయకరమైనటువంటి దినాల్లో, దుర్దినాల్లో జీవిస్తున్నటువంటి అయితే ఈ దినాల్లో ఎక్కడా కూడా ప్రార్థనా జీవితం అనేటువంటిది కనపట్టలా. ప్రార్థనకి ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వారు ఎవరు లేరు. ప్రార్థన కోసం మరి నిలబడి ఆ దేవుని యొక్క సన్నిధిని ఆశ్రయించి దేవుని సన్నిధికి వచ్చి ఒక్క గంట ప్రార్థించటానికి చేతగానటువంటి పరిస్థితిలో, దిక్కుమాలిన స్థితిలో మనం ఉంటున్నాం. దిక్కుమాలిన బ్రతుకులు బ్రతుకుతూ ఏది వదిలిపోవటం లేదు, ఏ శ్రమ నుంచి విడిపించబట్టలేదు, ఎక్కడా కూడా మా బ్రతుకులు మేము దేన్ని చూడలేకపోతున్నాం అని చెప్పి వాపోయేటువంటి వరంగా ఉంటున్నాం. కానీ నా ప్రియమైన వాళ్ళరా, ఆయన వైపు చూచి ఆ ప్రార్థనలో మనం ముందుకు సాగవలసినటువంటి వరంగా ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళరా, మత్తయి సువార్త 19వ అధ్యాయం 26వ వచనంలో అంటాడు, మనుషులకైతే అసాధ్యం కానీ దేవునికైతే సమస్తము సాధ్యం. మనుషులకైతే అసాధ్యం. మనం ఒక వ్యక్తికి చెప్తాం చెప్తాం చెప్తాం, వినరు. వింటారా? వినరు. మరి మన పరిస్థితులను చూస్తాం చూస్తాం చూస్తాం, దాన్ని నీరు గారిపోతూ ఉంటాం. మారతాయా? మారు. భర్త వైపు చూస్తా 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 ఉంటాం, వాడు మారుతాడా? మనం చెప్పి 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 వాళ్ళు మారుతారా? మారరు. మరి ఎవరికి సమస్తం సాధ్యం? దేవునికి సమస్తం సాధ్యం. మనకైతే అసాధ్యం, మనకైతే అసాధ్యం, కానీ దేవునికి సమస్తం సాధ్యం. మనకు అసాధ్యమైన దానికి అసాధ్యమైంది దేవునికి సమస్తం సాధ్యం అవ్వాలి అంటే సమస్తం సాధ్యం చేసే దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయాలి కదా. అబ్బా, మా అబ్బాయి అసలు చెప్పిన మాట వినడండి, మా పిల్లలు అసలు సక్రమంగా లేరండి, లేకపోతే మా పిల్లలకి వివాహాలు కావట్లేదండి, లేకపోతే మా పిల్లలకి ఉద్యోగాలు రావట్లేదండి, మా పిల్లలు చేసే వ్యాపారంలో జీవనోపాధి కోసం చేసేటువంటి ఆ పనిలో ఎక్కడ కూడా ఇది లేదండి, ఆశీర్వాదం లేదండి, మా పిల్లలు చెప్పిన మాట వినరండి, రక్షణలోకి రారండి, దేవుని వైపు చూడండి, ఆ రక్షణను పొందుకోలేరండి, ఈ లోకాన్ని విడిచిపెట్టి రాలేకపోతున్నారండి, ఎక్కడ మార్పు లేదని చెప్తున్నాం. కానీ నా ప్రియమైన వాళ్ళరా, మనకైతే అసాధ్యం, కానీ దేవునికి సమస్తం సాధ్యం.
సమస్తం సాధ్యపరిచేటువంటి దేవుడి వైపు మనం చూడాలి కదా. మన ప్రార్థన జీవితంలో ప్రార్థన చెయ్యాలి కదా. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన లేకుండా ఏది జరగదు. అవును, మన భక్తి జీవితంలో మనం ఎదగాలన్నా ప్రార్థనే, ఆత్మను పొందుకోవాలన్నా ప్రార్థనే. మనం ఏ మార్గంలో నడవాలో ఆ తిన్ననైనటువంటి మార్గంలో మనం నడవటానికి మనకి ఆ దిక్సూచిలాగా ఆ ప్రార్థనే మనం నడిపిస్తుంది. నా ప్రియమైన వాళ్ళరా, అట్టి ప్రార్థన లేకుండా మనం ఏమి చేయలేము. ఇక్కడ చూడండి అంటాడు, ఒంటె సూది బెచ్చంలో, ఒంటె సూది బెచ్చంలో దూరటం మరి అసాధ్యమని శిష్యులు అడిగినప్పుడు అది అంటాడు ఆయన, మనుషులకు అసాధ్యమేమో కానీ నాకు సమస్తం సాధ్యము. ఒంటె సూది బెచ్చంలో దూరగలుగుతుందా? సూది బెచ్చం ఎంత? ఇంత. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం అనేటువంటిది ఏంటో, ఒంటె సూది బెచ్చంలో దూరటం కూడా అసాధ్యం. ఇది ఎలా సాధ్యమని శిష్యులు యేసు ప్రభువుని అడిగినప్పుడు, మనుషులకైతే అసాధ్యం కానీ నాకు సమస్తము సాధ్యం. ఆయనకంట సమస్తము సాధ్యమంట. చూడండి, చిన్న బెచ్చంలో ఒంటె దూరటం అది ఎంత మనకు సాధ్యమా? ఆ సూది బెచ్చంలో మనం దారం ఎక్కించడానికే చాలా ఇబ్బంది పడిపోతాం. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ ఒంటె సూది బెచ్చంలో దూరటం అసాధ్యం కదా, మరి ఇలా చెప్తున్నారేంటి మీరని శిష్యులు యేసు ప్రభువుని అడిగినప్పుడు, అది మనుషులకు అసాధ్యం కానీ నాకు సమస్తం సాధ్యం. హెబ్రీ పత్రికలో అంటాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు, దేవునికి ప్రీతిపాత్రమైనటువంటి బ్రతుకు, దేవుడు మెచ్చుకునేటువంటి బ్రతుకు మనం బ్రతకాలి అంటే విశ్వాసం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఆ బ్రతుకు మనం బ్రతికినట్లయితే ఆయన యందు నమ్మకం ఉంచి, ఆయన యందు విశ్వాసం ఉంచి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు పరుగు పందెంలో మనం ఓపికగా పరిగెత్తుతూ ఎవరు ఏది గురిగా చేసుకోవాలి, యేసు ప్రభునే గురిగా చేసుకుని పరిగెత్తేటువంటి వరంగా ఉన్నట్లయితే మరి నా ప్రియమైనటువంటి పరులరా, మరి దేవునికి ఇష్టడై ఉంటాం. మనం ఎవరికి ఇష్టలై ఉండాలి? ఈ లోకంలో ఇష్టలై ఉండాలా? ఈ లోకాన్ని బానిసలై ఉండాలా? ఈ లోకానికి దాసోహమనాలా? దేవునికి ఇష్టమై ఉండుట మరి మనకు మంచి జీవితాన్ని కలగచేస్తుంది కదా. ఈ భూమి మీద ఉన్నంతకాలం ఏంటో చాలా ఇది నాది నీది నేను అనేటువంటి దాంట్లో ఉంటాం. నేను అనేటువంటిది ఎప్పుడైతే మర్చిపోతావో, నేను సంపాదించాను, నేను చేశాను, ఇది నా డబ్బు, ఇది నాది కథ, ఇది నా ఇల్లు, ఇదంతా ఎవరిస్తే వచ్చింది? దేవుడిస్తే వచ్చింది.
దేవుడిస్తే వచ్చిందని చెప్పి మనం తెలుసుకుంటున్నా, నాది నాది అని బ్రతుకుతూ వస్తున్నాం కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, నేను అనేటువంటిది ఎప్పుడు చచ్చిపోతుందో అప్పుడు దేవుని మీద ఆధారపడతాం, ఆ దేవుని మీద విశ్వాసం ఉంచుతాం. అప్పుడు మరి విశ్వాసానికి కర్త అని దేవుని వైపు చూస్తాము. అంతేకాకుండా దేవునికి ఇష్టలై ఉండటానికి మరి ఉంటాము. మరి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యం. ఈ లోకంలో మనుషులకి ఇష్టలై ఉండటానికి ఎన్నో ఎన్నో చేస్తాం. మనుషుల వైపు చూస్తూ వారు మెచ్చే విధంగా, వారు మనలను పొగిడే విధంగా మనం బ్రతుకుతూ ఉంటాం. వారికి ఇష్టమైనటువంటివి మనం తీసుకుని వచ్చి ఇస్తూ ఉంటాం. ఇది కాదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ ఒక దినాన మనం ఈ దేహాన్ని విడిచి మన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఈ మనం చనిపోయిన తర్వాత ఆయనతో అక్కడ మనం జీవించాలి కనుక, ఆయనతో మనం బ్రతుకు అక్కడ ఉండాలి కనుక, మరి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యమైనటువంటి ఆ లేఖనం ఎలా మనల్ని మరి నడిపిస్తుంది అనేటువంటిది మనం ఆలోచన చేస్తే ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయనతో నడవాలని కోరుకోవాలి, ఆయనతో నడవాలని కోరుకోవాలి, ఆయనతో సంభాషించాలని కోరుకోవాలి. ఈ లోకంలోనే జీవిస్తున్నాం, జీవిస్తూ కూడా నీ ఆలోచనలు ఎప్పుడు కూడా దేవుని వైపు ఉండాలి, నీ తలంపులు ఎప్పుడు కూడా ఆ పరలోక రాజ్యం వైపు ఉండాలి. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అసాధ్యాన్ని సాధ్యపరిచి ఆ దేవుడి వైపు మనం చూడాలి. మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇంకా దేవుడు ఆ యొక్క ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చాలా కార్యాలు చేశాడు, అసాధ్యమైనటువంటి వాటిని సాధ్యపరిచాడు. మనం చెప్పుకుంటా వెళ్తే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడింది. అలాగే మరి 7 సార్లు స్తుతించారు. యెరికోపట్నం కోటగోడలను కూల్చడం అసాధ్యమైనది, ఆయనకి సాధ్యమైంది 7 సార్లు స్తుతించినప్పుడు. అలాగే చాలా కార్యాలని చేసుకుంటూ వచ్చాడు నా ప్రియమైన వారలారా. మారాన్ని మధురంగా చేశాడు, ఆకాశం నుండి పూలు
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.